అందరికీ నమస్తే అండి, welcome back to Zora. ఈరోజు వచ్చేసరికి మనం శారీస్లో washable sarees and low price, అంటే వాషబుల్ అంటే వాషబుల్ కంప్లీట్ వాషబుల్ కాదు, ఫ్యాన్సీ వేరు లో ప్రైస్లో అమ్ముకోవడానికి అనేది మనం చూపిస్తున్నాము. ముందుగా అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది వస్తుందండి. Vasavi Complex లో కూడా మనం కొత్తగా షాప్ అనేది ఓపెన్ చేశాం కాబట్టి మీకు మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అండి. Vasavi Complex స్ట్రైట్కి వచ్చేస్తే ఏడో లైన్లో వస్తుంది అనమాట మన షాపు, మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది. మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉన్నా కూడా పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి కనుక మీరు కాల్ చేస్తే ఎవరో అనేది చెప్తాను. క్లారిటీగా అనేది మీకు డిఫరెంట్ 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 మోడల్స్ అనేది చూపిస్తాను. ఈరోజు వచ్చేసరికి మిర్రర్ వర్క్ శారీస్ అండి. మిర్రర్ వర్క్ శారీస్ మన దగ్గర వచ్చేసరికి కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. అదిరిపోతుంది. కలర్ చార్ట్ కూడా ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా చూసుకోండి, మిర్రర్ అనేది ఎంత ఫుల్గా వస్తుందంటే అంత ఫుల్గా వస్తుంది. ఇప్పుడు మనకి ఇది వచ్చేసరికి ప్రింట్ కూడా వర్షం షేడ్ ఉంది కదా, వర్షం శారీస్ అలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మనకు బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా అది వచ్చేసరికి హ్యాండ్స్కి వస్తుంది. దీంట్లో ఎయిట్ కలర్ చార్ట్ అనేది ఉందండి. ఇప్పుడు ఎయిట్ కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్టు. ఎవరికైనా కా సెట్ వైజ్ వచ్చేసరికి సెట్ వైజ్ మంది Wholesale అండి. Wholesale సెట్ వైజ్ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ ఫైవ్ పడుతుందండి. ఎవరు మిస్ అవ్వద్దు, అదిరిపోతుంది అనమాట ఐటము. సో వీటిలో సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ యాడ్ అవుతుంది, కానీ స్టాక్ అనేది ఇది లిమిట్గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అనమాట. మీకు జా ప్యూర్ జార్జెట్ అంటే కంపెనీ ఐటమ్ అండి, బ్రాండెడ్ అనమాట. మీకు ఇదిగోండి శారీ మొత్తం చూసుకుంటే ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి పల్లో పాట అనమాట. అండ్ శారీ టర్న్ ఆన్ చేస్తే ఈ విధంగా వస్తుందండి మీకు. అండ్ మొత్తం శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు క్లారిటీగా డిజైన్ అన్నది అండ్ క్వాలిటీ కూడా అర్థం అవ్వాలి కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసుకున్నారా ఏ విధంగా వచ్చిందో, ఫుల్ అంటే పెద్ద ఎంత లావున్నా కూడా సరిపోతుంది అనమాట బ్లౌజు. సో మీకు ఇందులో సిక్స్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. సిక్స్ కలర్ చార్ట్ కూడా ఇదిగోండి, రెడ్ కలర్ ఒకటి అండ్ వంకాయ కలరు అండ్ బ్లూ కలరు, ఇది వచ్చేసరికి నెమల పింఛన్ కలరు, ఇది వచ్చేసరికి వంకాయ షేడ్లో వస్తుంది అనమాట. మీకు టోటల్గా సిక్స్ కలర్ చార్టు, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. ఇది ముందుగా రేట్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ పడుతుందండి. సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ యాడ్ అవుతుంది. అండ్ షిఫ్టింగ్ సపరేట్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా షిఫ్టింగ్ ఉంటుంది. ఎవరు ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అండి. మనకి ప్యూర్ సింథటిక్ జార్జెట్ చాలాసార్లు నేను చూపించాను మన షాప్లో అనేది. The best collection అనమాట మనకి. ఇదిగోండి శారీ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకోండి. ఇది వచ్చేసరికి పాయల్ ప్రింట్ కాదండి, ప్యూర్ జార్జెట్ అనమాట. మీకు కింద అంచు చూసుకుంటే మటుకు అర్థమవుతుంది, మీకు క్లారిటీగా అనేది ఉంటుంది అనమాట. శారీ కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇందులో సిక్స్ కలర్ చార్ట్ ఉంది, ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి, మీకు మోడల్స్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి చెక్స్ వచ్చింది కదా. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి అంచు కలర్ వస్తుందండి. ఇది బ్లౌజు కొద్దిగా ఎంత లావు ఉన్నా కూడా సరిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇది వచ్చేసరికి Wholesale ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అని పడుతుందండి. అండ్ మీకు ప్లస్ కా అంటే ఒకటి సింగిల్ కావాలంటే మనకు ప్లస్ ఫిఫ్టీ యాడ్ అవుతుంది. అండ్ కలర్ చార్ట్ చూసుకోండి. కలర్ చార్ట్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుందండి. చెక్స్ ఐటమ్ ఇప్పుడు చాలా రన్నింగ్ ఐటమ్ అనమాట. బయట మార్కెట్కి మన మార్కెట్కి అనేది చాలా వేరియేషన్ ఉంటుంది. So six colour chart. Next collection చూసేద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి త్రిబుల్ స్టెప్ అనమాట. జార్జెట్లో త్రిబుల్ స్టెప్ మీకు శారీ మటుకు ఎవ్వరు ఈ మోడల్ అనేది చాలా అంటే చాలా కొత్త ఐటమ్ అనమాట. మీకు ఆన్లైన్లో వచ్చేసరికి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అనేది వెళ్ళిపోయింది అనమాట. ఇది వచ్చేసరికి మీకు మన దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇదిగోండి శారీ చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తుందండి. త్రిబుల్ స్టెప్ శారీ అనమాట. ఇది పల్లో పాటు. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది మీకు. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ రెడ్ వస్తుంది. రెడ్ టైప్లో మీకు లైన్స్ వస్తుంది అనమాట. దీంట్లో సిక్స్ కలర్ చార్ట్ అండి. సిక్స్ కలర్ చార్ట్ కూడా చూసేద్దాం. ఇదిగోండి ప్రతిదీ సిక్స్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. శారీ డిఫరెంట్ షేడ్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయి. అండ్ షేడ్స్ కూడా చూసుకోండి ఇలా వస్తుంది. ఏ శారీ కావాలన్నా కూడా Wholesale ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది అండి. సింగిల్ అయితే ప్లస్ ఫిఫ్టీ అనేది యాడ్ అవుతుంది. సో ఎవరు మిస్ అవుతుందండి. జోరా Wholesale లో మనకి the best collection అనేది వచ్చేసింది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇది వచ్చేసరికి ప్యూర్ Dolla sarees అండి. ప్యూర్ అంటే ఎందుకంత ప్యూర్ అంటున్నా అంటే మీకు శారీ మొత్తం కూడా చూసుకోండి ప్యూర్ డోలా టైప్లో మీకు ఇదిగోండి లైన్స్ అనేది వస్తుంది. సో ఈ మోడల్ అనేది మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా చూసుకోండి the famous అనమాట. మన దగ్గరికి వచ్చేసరికి మీకు ప్యూర్ డోలాలో వస్తుంది. శారీ చూసుకోండి ఓవరాల్గా ఇది వచ్చేసరికి పల్లో పాటు మీకు అంచు చూసుకోండి జెర్రీ అంచు వస్తుంది. మీకు ఎలా అంటే one gram gold zari type ఉంటుంది కదా, ఆ టైప్లో వస్తుంది అనమాట అంచు కూడా. మీకు శారీ మొత్తం మీద వీవింగ్ కూడా చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుందండి. క్లారిటీగా చూడండి మీకు ఈ విధంగా శారీ జెర్రీ బార్డర్ వచ్చేసరికి వీవింగ్ శారీ మొత్తం కూడా వస్తుంది. అండ్ చూసుకుంటే షేడెడ్ అనమాట. మీకు పైన లైట్ షేడ్తో స్టార్ట్ అయ్యి కింద డార్క్ షేడ్ దాకా వస్తుంది. అండ్ పళ్ళు కూడా ఈ విధంగా అనేది వస్తుంది. పళ్ళు చూడండి ఈ విధంగా అనేది కంప్లీట్గా అనేది వస్తుంది. అండ్ శారీ టర్న్ ఆన్ చేసి చూపిస్తాను. శారీ టర్న్ ఆన్ చేసి చూసినా కూడా చూడండి మీకు శారీ మొత్తం వర్క్ వస్తుంది, ఎక్కడా కూడా గ్యాప్ అనేది ఉండదు అనమాట. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే మీకు సెల్ఫ్ టైప్లో వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు ఎలా వస్తుందో సేమ్ అలాగే డార్క్ షేడ్ వస్తుంది బ్లౌజు. బ్లౌజ్ కూడా చాలా పెద్దదండి, ఇలా వస్తుంది బ్లౌజ్ మీకు ఫుల్ అనమాట. ఇదిగోండి బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది, ఫుల్ లెంత్ బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో కూడా సిక్స్ కలర్ చార్ట్ అనేది ఉంటుందండి. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. దీనిలో సిక్స్ కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను నేను. ఇది వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అండి. ఇటుకరాయ కలరు అండ్ ఆకుపచ్చ కలరు అండ్ ఇది వచ్చేసరికి రత్న ఆకుప డార్క్ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి పింక్ కలరు అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలరు. మీకు ఇవే చీరలు బయట టూ ఫైవ్ షోరూమ్స్లో కానివ్వండి, ఎక్కడైనా కానీ టూ ఫైవ్ టూ థౌజండ్ అలా ఈజీగా ఉంటాయి. మన దగ్గర వచ్చేసరికి కేవలం పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, ట్వెల్వ్ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. Wholesale price, pure డోలా. మీకు ఇది ఇచ్చేసరికి బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, మీరు ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఇదైతే లిమిటెడ్ స్టాక్. దీనిలో రెండు మూడు డిజైన్లే ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు స్టోన్స్ చూపించా కదా, నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లోనే మీకు అద్దాలు చూ వర్క్ చూపిస్తాను. చూసుకుంటే బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మీకు స్ట్రైట్ లైన్స్. ఇందాక నేను అడ్డ లైన్స్ చూపించాను కదా, అడ్డ లైన్స్లో చిన్నవి చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి స్ట్రైట్ లైన్స్ అనమాట. స్ట్రైట్ లైన్స్లో డోలా, ప్యూర్ డోలా. మళ్ళీ మీకు సేమ్ అదే డిజైన్ స్ట్రైట్ లైన్స్ వస్తుంది. అండ్ ఇది కూడా చూసుకుంటే మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, ఈ విధంగా వస్తుంది. ఎందుకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే కస్టమర్ అనేది క్లారిటీగా చీర తెలుసుకోవడం కోసం, చీర అసలు ఏంటి, డిజైన్ ఏంటి, అసలు దాని పుట్టుతో పురవటాలు అనేది తెలుసుకుంటారు కదా, సో అలా అనమాట. ఇది వచ్చేసరికి స్ట్రైట్ లైన్స్ వస్తుంది. దీనిలోనే మీకు డిజైన్ చూసుకుంటే కింద చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగా క్లారిటీగా కనపడుతుందో. మీకు ఇవే శారీస్ తీసుకుంటే మటుకు మెంటల్కి పోయింది. బయట అనేది మార్జిన్ కానీ మన మార్జిన్ కానీ, ఇంకొకటి ఎవరైనా ఎక్కడికైనా ఫంక్షన్ కానీ పార్టీ వేర్కి కానీ వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు మగ్గం వర్క్ వస్తుందండి. మీకు బ్లౌజ్ కూడా కాంట్రా సెల్ఫ్ వస్తుంది. అంటే దీనికి ఏ షేడ్ అయితే కరెక్ట్గా మ్యాచింగ్ అవుతుందో అదే షేడ్ అనేది వస్తుంది అనమాట. మీకు ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, పట్టు స్టైల్ వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే హ్యాండ్స్ అండి. అండ్ శారీ మొత్తం కూడా ఇవి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ కూడా. అండ్ ఇది టర్న్ ఆన్ చేసి చూపిస్తాను, ఈ విధంగా వస్తుందండి, బుటాస్ బుటాస్గా వస్తుంది. అండ్ ఇది కూడా six colour chart, five colour chart అండి. ఇది వచ్చేసరికి మీకు ఫైవ్ కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఫైవ్ కలర్ చార్ట్ అనమాట. మీకు బ్లౌజెస్ ఎందుకంటే అంత పర్టికులర్గా చెప్తుంది మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ అనమాట. ఇప్పుడు ఇవే ట్రెండింగ్లో నడుస్తుంది అనమాట, ట్రెండింగ్ ఐటమ్ మీకు. ఇది కూడా కేవలం ట్వెల్వ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ప్యూర్ సింథటిక్ డోలా. దగ్గరగా ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా షాప్కి విజిట్ చేసి చూడండి, చెప్తున్నాను, చీర అయితే సంకలో పెట్టుకుని వెళ్ళిపోతారు, అంత బాగుంటుంది ఐటమ్ అనేది. నెక్స్ట్ డిజైన్ ఇందులో వచ్చేసరికి అడ్డగీతలోనే అవి కూడా చూపిస్తాను. ఇందులో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి డోలాలోనే మీకు ప్యూర్ చెప్పా కదా ఇందాక, చిన్నది చూపించాను, స్ట్రైట్ లైన్స్ చూపించాను. ఇది వచ్చేసరికి అడ్డ లైన్స్ అండి, ప్యూర్ డోలా. ఎవ్వరు మిస్ అవ్వద్దు. డోలా చూసుకోండి ఎంత ఇదిగా ఉందంటే ఫ్యాబ్రిక్. మీకు ఇదే బయట మీటర్ వచ్చేసరికి మీకు టూ ఫిఫ్టీ ఈజీగా ఉంటుందండి, టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అనమాట మీటరు. మీకు ఇదే చూసుకుంటే మీకు ఇవి డిఫరెంట్ డిఫరెంట్ బుటిక్ స్టైల్లో కూడా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్. దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రా ఇది ఇది వచ్చేసరికి మీకు అసలు చూసుకోండి షేడెడ్ ఎంత ఏ శారీకి ఏదైతే మ్యాచ్ అవుతుందో అదే వస్తుంది మీకు. ఇది వీవింగ్ చూసుకుంటే శారీ మొత్తం కూడా చూసుకోండి, జెర్రీ అనేది చాలా క్లారిటీగా ఉంటుంది. మీకు టర్న్ ఆన్ చేసి కూడా చూపిస్తాను. ఇదిగోండి జెర్రీ చూడండి, ఇదే శారీ మొత్తం కూడా వస్తుంది మీకు. త్రిబుల్ స్టెప్స్ టైప్లో గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది అనమాట. అలా శారీ మొత్తం పై దాకా వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే ఈ విధంగా మగ్గం వర్క్ వస్తుందండి. దీనిలో కూడా సిక్స్ కలర్ చార్ట్ అనేది ఉంది, చూపించేస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూసుకోండి ఎంత బాగుందో. మీకు ఇవే మగ్గం వర్క్ బయట ఎక్కడైనా కూడా six fifty, six hundred, thousand rupees అలా ఉంటుంది. బట్ మన దగ్గర శారీతో కలిపి అనేది ఇస్తున్నాం అనమాట. మీకు ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుందండి. దీనిలో కూడా సిక్స్ కలర్ చార్ట్ అనేది ఉంది, చూపించేస్తాను. అండ్ ఇదిగోండి, ఒకదానికొకటి సంబంధం ఉండదు అనమాట. బ్లౌజ్ మీకు అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇది రాణి కలర్కి ఆకుపచ్చ ఇచ్చారు చూసారా, ఇదే శారీ కట్టుకుంటే మటుకు మైండ్ మెంటల్ ఎక్కాలన్నమాట, అంత బాగుంటుంది. ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి, అన్నీ కూడా లైట్కి లైట్ కలర్ చార్ట్ డిఫరెంట్గా ఉంటుంది కలర్ చార్ట్. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి అద్దరిపోతుందండి కలెక్షన్. వీటిలో స్పెసిఫిక్స్ ఏంటంటే ప్రతి దానికి వర్క్ బ్లౌజ్ అనమాట. ఇదిగోండి శారీ చూసుకోండి, మీకు ఇలా బుట్టి స్టైల్లో మీకు ఇదిగోండి కింద ఇది వచ్చేసరికి మొత్తం బార్డరు, ఈ ఒక్క బార్డరే నైన్ మీటర్స్ వస్తుందండి. మీటరు మొత్తం మీద సిక్స్ హండ్రెడ్ దాకా పడుతుంది ఇది ఒక్క లేస్ అనమాట. సో శారీ మొత్తం కూడా మీరు చూసుకోండి, మీరు పెట్టే రేటుకి ది అంటే the best rate అనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ చూసుకోండి, బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి. బ్లౌజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి. ఇదిగోండి ఇప్పుడు ఇది వచ్చేసరికి ఈ బ్లౌజ్ వచ్చింది కదా, అండ్ దీంట్లో డిఫరెంట్ బ్లౌజెస్ మొత్తం వైట్ స్పెషల్ అనమాట. డిఫరెంట్ బ్లౌజెస్ అనేవి వస్తాయి. ఇదిగోండి ఈ బ్లౌజ్ చూసారా, అండ్ ఈ బ్లౌజ్ చూసుకోండి, అన్నీ కూడా వీటిలో బ్లౌజ్ అనేది the best అని వస్తుంది. ఇదిగోండి నేను మూడు ఓపెన్ చేసా, మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. అండ్ శారీ చూసుకుంటే మటుకు మీకు లేస్ మటుకు అండి అద్దరిపోతుంది. మీకు పైన కింద లేస్ అనేది వస్తుందండి. ఇదిగోండి లేస్ చూసారా, మొత్తం స్టోన్ మీద మగ్గం వర్క్ టైప్లో వస్తుంది. అండ్ ఈ లేస్ చూసుకోండి, ఇటు చూడారా ఎలా వస్తుందో. అండ్ శారీ ఓపెన్ చేసి చూస్తే మీకు శారీ మొత్తం కూడా ఇలాగే ఇలా వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు సీక్వెన్స్ లైన్ వస్తుంది. అండ్ మీకు ఈ చిన్న డాట్ చూసారా, ఇది కూడా వస్తుంది. మీకు ఫ్యాన్సీ శారీ అండి. ఈ రేట్లో మటుకు the best item, ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇవే శారీస్ బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అంటే మినిమం ఆ రేంజ్లో ఉంది. బట్ మన దగ్గర వచ్చేసరికి కేవలం లెవెన్ హండ్రెడ్ అండి, only eleven hundred. White rose అనమాట వీటి పేరు వచ్చేసరికి వైట్ రోజ్. కేవలం లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఎయిట్ కలర్ చార్ట్ ఉంది, ఎయిట్ కలర్ చార్ట్ కూడా నేను మీకు చూపించేస్తాను ఒకసారి. అండ్ బ్లౌజెస్ మటుకు the best collection అండి. కలర్స్ చూసుకుని చాలా అంటే చాలా బాగా వస్తాయి మీకు. ఇది వచ్చేసరికి మీకు ఈ ఉల్లిపట్టు క్లాత్ ఉంటుంది చూసారా, ఉల్లిపట్టు క్లాత్, ఆ క్లాత్ అనేది వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా మీకు డిఫరెంట్ ఐటమ్ అనమాట. వెయిట్లెస్ ఉంటుంది. అండ్ మీకు హెవీ కావాలంటే హెవీ వస్తుంది. కలర్ చార్ట్ చూసుకోండి, పిస్తా కలర్. అసలు ఈ కలర్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ అనేది the best colour combination. And ఉల్లిపట్టు colour చూడండి, ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా, ఎందుకు ఓపెన్ చేసిన శారీ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. లెవెన్ హండ్రెడ్ రూపీస్కి the best item, ఎవరు మిస్ అవుద్ది ఇదైతే. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు అద్దరిపోతుంది అన్నమాట. ఇది కూడా కలెక్షన్ శ్రీలీల శారీస్ అనమాట. మీకు శ్రీ శ్రీలీల శారీస్ ఐడియా ఉందండి. ఈ శారీస్ శ్రీలీల కట్టినట్టు అనమాట. మీకు కట్ వర్క్ వస్తుందండి. శారీ మొత్తం కూడా వైట్ మీద మీకు కలెక్షన్ చూసుకోండి, అద్దరిపోతుంది ఇది కూడా. ఇదిగోండి శారీ మొత్తం కూడా అసలు వెయిట్లెస్ అనమాట.
శారీ చూసుకోండి, పిస్తా కలర్ ఓపెన్ చేశాను, ఇదిగోండి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా చూసుకోండి ఎలా వస్తుంది బ్లౌజ్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఎలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి five colour chart, five colour chart కూడా చూపించేస్తాను. అండ్ ఇదిగోండి ఫైవ్ కలర్ చార్ట్ చూసుకోండి, మీకు ఎల్లో కలర్ ఉంది, లైట్ బ్లూ ఉంది, ఇది వచ్చేసరికి ఇటుకరా కలర్ ఉంది. అసలు రేటు చూసుకుంటే మటుకు మేడం ఇది వచ్చేసరికి పది నలభై తొమ్మిది అంటే టెన్ ఫార్టీ నైన్ అనమాట. మీకు ఫైవ్ కలర్ చార్ట్ చూసారు. ఇప్పుడు ఇదే సెట్ వైజ్ మీకు బయట షోరూమ్స్లో కానివ్వండి ఎక్కడికైనా కానీ డిఫరెంట్గా మారిపోతుంది. మన దగ్గర ఏంటంటే మెయిన్ Wholesale కాబట్టి మీకు ఈ రేటుకి వస్తుంది అనమాట. మీకు ఇంకా ఏమన్నా పాసిబిలిటీ ఉంటే Wholesale వాళ్ళకి మెయిన్ నేను చెప్పేది ఏంటంటే పాసిబిలిటీ ఎంతైతే ఉంటుందో అంతవరకు నేను తగ్గించి నేను చే ఏర్పాటు చేయని ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు వీడియో. మీకు నచ్చిన వీడియో నచ్చింది కలెక్షన్ అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. అండ్ ఇంకొకటి the best collection, మీకు ఏ కలెక్షన్ కావాలో, మీకు పలానా శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు కింద నాకు కామెంట్ చేస్తే నేను డెఫినెట్గా అనేది ఆ ఐటమ్ అనేది ఆ వీడియో తీస్తాను. మన దగ్గర టాప్స్, లెగ్గిన్స్ అన్నీ ఉంటాయి, ఎవరు మిస్ అవ్వద్దు ఐటమ్ అనేది. ప్రతి ఐటమ్ కూడా నేను మ్యాక్సిమం మీకు అందే అంటే చూపించడానికి ట్రై చేస్తాను అనమాట. సో వీడియో ఇదండి. నెక్స్ట్ కలెక్షన్ అనేది ఇంకా the best కలెక్షన్తో వస్తాను మీ ముందుకి. అందరికీ thanks అండి. అండ్ సపోర్ట్ చేసేవాళ్ళు ఫుల్గా అంటే సపోర్ట్ అనేది చేయండి, ఇంకా మంచి వీడియోస్ చేయడానికి నాకు.